ప్రతి ఒక్కరూ జీవితంలో ఎదగాలంటే ఓ ఐదు విషయాలను గుర్తుంచుకోవాలని చెబుతాడు ఆచార్య చాణక్యుడు. అవేంటంటే, నీ చుట్టూ ఎవరుంటారో, నువ్వు ఎవరితో అయితే స్నేహం చేస్తావో నువ్వు వాళ్లలానే మారిపోతావు. వాళ్ళు తెలివిగల వాళ్ళు, సంస్కారవంతులు అయితే నువ్వు గొప్ప వ్యక్తిత్వం గలవాడిగా మారతావు. ఒకవేళ వాళ్ళు నికృష్టులు, మూర్ఖులు అయితే నువ్వు వాళ్ళలానే దిగజారిపోతావు. అందుకే నువ్వు జీవితంలో ఏం చెయ్యాలనుకుంటున్నావో, ఏం సాధించాలనుకుంటున్నావో దానికి తగిన వాళ్లనే నీ స్నేహితులుగా స్వీకరించు. మిగిలిన వాళ్ళందరినీ సాధ్యమైనంత దూరం పెట్టు. వాళ్ళ నీడ కూడా నీపై పడనివ్వకు. లేని సమస్యను సృష్టించుకుని అది ఉన్నట్టు భయపడిపోయి బాధపడడం మానుకో. అలా బాధపడుతున్నావంటే నిన్ను నువ్వు అసమర్థుడిగా దిగజార్చుకుంటున్నావని అర్థం. నువ్వు జీవితంలో ఏం సాధించాలన్నా ముందుగా ఆ బాధ నుంచి బయటపడ్డం నేర్చుకో. పని మొదలు పెట్టడం అందరూ మొదలు పెడతారు, కానీ కొంతవరకు ముందుకెళ్లిన తర్వాత దానిని ఎలా కొనసాగించాలో ముగించాలో తెలియక అర్ధాంతరంగా ఆగిపోతారు. అది వాళ్ళ జీవితాన్ని వ్యర్థం చేస్తుంది. అందుకే ఏదైనా పనిని మొదలు పెట్టే ముందే దాన్ని పూర్తి చేయడం ఎలాగో ఖచ్చితమైన అంచనా వేసుకో. దాని ప్రకారం ముందుకెళితే విజయం నీదే అవుతుంది. ఓటమి కంటే నీపై నీకే నమ్మకం లేకపోవడం, నీ మనసులో నిండిపోయిన అనుమానమే నీ కలల్ని నాశనం చేస్తాయి. కలల్ని నిజం చేసుకోవాలని నువ్వు అనుకుంటే ముందుగా నిన్ను నువ్వు నమ్మడం అలవాటు చేసుకో. నీ సామర్థ్యంపై అనుమానాలన్నింటినీ పక్కన పెట్టి పోరాడు. అప్పుడు నువ్వు కోరుకున్నదే కాదు, ఊహించని విజయాలు నీకందుతాయి. ఏదో గొప్పగా చెయ్యాలనుకుని దానికోసం ఎంతగానో కష్టపడినా అనుకున్నది సాధించకపోతున్నామని బాధపడుతుంటారు చాలామంది. చుట్టూ ఉన్న వాళ్ళు వేగంగా ముందుకెళ్లిపోతున్నా నేను అనుకున్నది జరగడం లేదే అని నిరాశతో బాధపడుతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు విజయం అనేది కంటికి కనిపించదు, కానీ దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఎప్పుడూ నిరాశతో నీ పోరాటాన్ని ఆపకు. ఆలస్యంగా లభించినా నీకు దక్కే విజయాన్ని చూసి లోకమే ఆశ్చర్యపోతుంది, తెలుసుకో.